నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా సాధు నగర్. సాధువు అంటే ఎందరో సాధువులు తపస్సు చేసిన తపోవనంలో ప్రస్తుతం మనం కూర్చొని ఉన్నాము. శ్రీ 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 సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలో పవిత్రమైన స్థలంలో ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ నిత్యశుద్ధానంద స్వామి వారు తపస్సు చేసిన స్థలము. అదేవిధంగా ఈ ప్రస్తుతము శ్రీ శ్రీ దయానందగిరి స్వామి వారి ఆధ్వర్యంలో నడుస్తుంది ఇప్పుడు. మరి గురు పౌర్ణమి సందర్భంగా గురువు గారిని కలవడానికి రావడం జరిగింది. నాతో పాటు కూర్చున్న వ్యక్తులు సుదూర ప్రాంతం నుంచి, మరి నల్లగొండ నుంచి, నాంపల్లి మండలం నుంచి రావడం జరిగింది. వీరి పేరు పరంధాములు గారు. చాలా చక్కటి మృదు స్వభావి. మరి నేనే మొత్తం మాట్లాడితే బాగుండదు కనుక మధ్య మధ్యలో పరంధాములు గారితో మాట్లాడుతూ చక్కటి కీర్తనలు, తత్వాలు పలికించే ప్రయత్నం చేద్దాం. మరి ఎక్కడ పోయినా ఇదే అంశం పైన మనం మాట్లాడుతుంటాం కనుక. మరి వీరు కవి కూడా, పాటలు కూడా రాస్తూ ఉంటారు, మరి పాడుతూ ఉంటారు. అనునిత్యము నోరు తెరిస్తే, నోరు మూస్తే, ఏ పదం పలికినా శివ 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 శివనామస్మరణలో తరించిన, కాషాయం కట్టకుండానే మరి ధర్మ సేవలో, గురుభక్తిలో ముందున్న మహానుభావుడు. చూస్తే ఇలాగే అనిపిస్తుంటాడు. వారితో మాట్లాడించి పలికించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. కొంచెం ఇట్లా క్రాస్ జరుగు నాకు కొంచెం ఇట్లా. ఓకే, చాలు, చాలు, చాలు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
కొంచెం గట్టిగా పలకాలి, మనకు సౌండ్ ప్రాబ్లం ఉంది కనుక. ఎలా ఉన్నారు?
క్షేమంగా ఈశ్వరుని దయ వల్ల.
కొంచెం గట్టి నాలాగా పలకాలి తప్ప, ఎందుకంటే నేను రిసీవ్ చేసుకోదు నీ సౌండ్ తక్కువ ఉంటే. అట్లా. ఎవరి దయ వల్ల నువ్వు?
భగవంతుని దయ వల్లనే.
భగవంతుని దయ వల్ల. మీ పేరేంటి?
పరంధామ.
ఇంకా గట్టిగా చెప్పాలి. పరంధాములు. ఎవరు పెట్టారు ఈ పేరు?
ఆ?
నీ పేరు ఎవరు పెట్టారు నీకు?
మా తాత పెట్టిండంట.
మీ తాతగారా? నీకు ఇష్టమైన దైవం ఎవరు ఇప్పుడు?
అందరు ఇష్టం.
అందరి ఇష్టమే. సమస్త లోక.
ఆయనే ఇష్టం.
మీరు కవి అని ఇప్పుడే విన్నాను. మీరు ఎలాంటి కవితలు, పాటలు రాస్తారు? ఎవరిపైన రాస్తారు? కొంచెం చెప్తారా?
దేవుని పైన, ఎవరి పైన.
మరి ఎవరి గురించి రాస్తారు ఇప్పటి వరకు?
రామునికొండ.
రామకొండనేనా?
రామునికొండ అంటే రాము అనే తపస్సు చేశాడు అక్కడ.
రాము?
రామునికొండ అంటే.
రాముని కొండ ఎక్కడ ఉంటుంది అది?
నాంపల్లి మండలంలో 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఉంటుంది. మరి అక్కడికి ఆయన మీద కీర్తనలు రాశారా మీరు?
ఆ శివుడు ఉంది అక్కడ. ఆ శివుని పైన.
మరి ఎన్ని కీర్తనలు రాశారు ఇప్పటి వరకు మీరు?
ఓ 72 రాశారు.
మరి అవన్నీ ఇక్కడ రాసి పెట్టారా? ఇలా?
రాసి పెట్టాను.
రాసి పెట్టారా? మరి అది ఒక బుక్ రూపంలో తెచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా?
ఇంకా ఆడికే
సరే, ఓకే. మరి మీ ధర్మపత్ని పేరేంటి?
పద్మ.
పద్మావతి. ఎంతమంది సంతానం మీకు?
ముగ్గురు.
అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయా?
కొడుకున్నాడు.
ఒక కొడుకు. ఓకే. మరి చూడండి, పరంధాములు గారు చాలా వయసులో పెద్దవాళ్ళు అయినప్పటికీ నాకు చెలికాడు, నాకు స్నేహితుడు, నన్ను అనునిత్యం ఆత్మవిశ్వాసం పెంపొందిస్తూ ఉంటాడు. ఇప్పుడే ఇలా తిరిగితే ఇలా అని కూడా అప్పుడప్పుడు తిడుతూ ఉంటాడు. మరి ఒక పాట పాడతావే ఒకటి, రామునికొండ మీద పాడినా ఒకసారి. ఇలా గురు పౌర్ణమి కదా, గురువు మీద పాడు. నేను ఇంకా పాడమంటే పాడతా, పోతావు నువ్వు పాడుతుంటే పాడేస్తా. గురువు మీద పాడు ఫస్ట్, ఎందుకంటే గురు పౌర్ణమి, గురువు దగ్గరికి వచ్చాం కనుక గురువు మీద పాడు.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సద్గురు వెంకట అచ్చయారులు స్మరించద నామనమున సంతసముననే మద్గురు కొండల దాసు మాతా శ్రీలింగ మాంబకు వందనములు చేతూ. ముందుగా తల్లి తండ్రి గురువునకు వందనంబులు చేతు అందారి సాధులకు. ముందుగా శ్రీ పోతులూరు వీరగురు పద పద్మములకు, వీరగురు పద పద్మములకు వందనంబులు.
ఓకే.
గురు పద పద్మములకు వందనంబులు. ముందుగా తల్లి తండ్రి గురువు నాకు. రాముని కొండ ఈ అవనిలో రమ్యమైన రాముని కొండ,
ఈ అవనిలో రమ్యమైన రాముని కొండ,
ఓ రమ్యమైన కొండపైన పరమశివుడు కొలువు తీరి ఉన్నాడు. కొండపైన పరమశివుడు
కొండపైన పరమశివుడు కొలువై ఉన్నాడు.
కొండపైన పరమశివుడు కొలువు తీరి ఉన్నాడు. కోరి భజన చేసేవారి కోర్కెలు నెరవేర్చువాడు రాము.
అంట రాముని కొండ, ఇది రాముని రాముని కొండ.
ఈ యవనిలోన రమ్యమైన మహిషాసురమర్ధనియా త్రిపురా సుందరి పార్వతి, మహిషాసురమర్ధనియా త్రిపురా సుందరి పార్వతి, జగములను పాలించే జగజ్జనని మహేశ్వరి రాము ఈ యవనిలోన రమ్యమైన రాముని కొండ, కొండపైన పరమశివుడు కొలువు తీరి ఉన్నాడు.
రాముని కొండ, యవనిలో రమ్యమైన రాముని కొండ.
కొండపైన పరమశివుడు కొలువు తీరి ఉన్నాడు.
కోరి భజన చేసేవారి కోరికలు నెరవేర్చువాడు
రాముని కొండ, ఇది రమ్యమై వెలిసినట్టి రాముని కొండ.
ఇది అవనిలోన రమ్యమైన రాముని కొండ. కృష్ణ.
ఈ పాట మీరే రాశారా?
నేను
ఓకే. ఎంత ఐదు గీతాలు ఉంటారా?
ఎనిమిది
ఓకే. గురువు గారి పాట
గురువారిని రాయలేదు స్వామి.
రాయలే కానీ పాట నీకు వచ్చింది.
రాసింది కానీ
సరే, నీకు వాడు నువ్వు రాసింది ఇంకోటి వాడు. పద్యం పాడతావా? పద్యాలు వచ్చింది. మరి చూడండి, ఎందుకు పాడిపిస్తున్నానంటే రానున్న కాలంలో ఇలాంటి మహాత్ములు మనకు దొరికేది తక్కువ. ఎందుకంటే వీళ్ళు అప్పుడు ఎంతో కష్టపడి ఇష్టంతో పెద్ద మనుషులు చెబితే ఇది నేర్చుకున్నారు. ఇప్పుడు చాలా అరుదుగా మనకు పద్యాలు పాటలు దొరుకుతున్నాయి. కావున నేను ఎక్కడికి వెళ్ళినా వీరినితో పాడించి ఆడించి పాడించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందుకనే మనం నాంపల్లి నా పరంధాములు గారితో ఉన్నాము. స్వతహాగా కవి కనుక కొన్ని పాటలు పాడించే ప్రయత్నం చేద్దాము. ఇప్పటిదాకా రాముని కొండ అని ఒక పాట పాడాడు, మరొకటి కూడా పాడించే ప్రయత్నం చేద్దాం. మరొకటి.
వృధాగ కాలము గడపుకురా నీవు సదాశివుని భజించుమురా. వృధాగ కాలము గడపకురా నీవు సదాశివుని భజించుమురా.
కాలము గడుపకురా నీవు సదా శివుని భజించుమురా.
వృధాగ ఎప్పుడు యథావిధిగా నువ్వు మాపు ప్రొద్దులు మాయకులోనై.
వృధాగ కాలము గడుపకురా భజించుమురా.
గడపకురా నువ్వు సదాశివుని భజించుమురా. బరువా భయమా భయమేమున్నది భగవంతుని దలవగరాదా.
ఆ బరువా భయమా బరువేమున్న భగవంతుని నీవు దలవ.
భయమా బరువా భయమేమున్నది భగవంతుని దలవగరాదా. దండగా తగలదు కండలు గరగవు, దండుగా తగలదు కండలు గరగవు, మెండుగా కష్టము కాదు కదా. వృధాగ కాలము గడపకురా నువ్వు సదాశివుని భజించుమురా.
వృధాగ కాలము గడుపకురా నీవు శివుని భజించుమురా.
ఇది స్థాయి వరకు
బాగుందండి. ఇది మీరే రాశారా సొంతంగా? ఉందా? నేను మళ్ళీ వచ్చినప్పుడు పాట మొత్తం పాడాలండి.
పుస్తకం తీసుకుంటా.
చాలా బాగుంది పాట. వృధాగ కాలం గడుపకురా సదాశివుని.
సదాశివుని భజించు, సదాశివుని వృధాగ కాలము గడపకురా నువ్వు సదాశివుని భజించుమురా.
మళ్ళొకసారి పాడండి అది.
వృధాగ ఎప్పుడు యథావిధిగా నువ్వు మాపు ప్రొద్దులు మాయకులోనై. వృధాగ కాలము గడపకురా నువ్వు సదాశివుని భజించుమురా.
చాలా బాగుందండి కీర్తన. మీరు దీన్ని ఎందుకు మరి మీ ఊర్లో భజన చేస్తూ ఉంటారా?
చేస్తారు.
ఏ వారం చేస్తుంటారు?
ఏ వారం దాంట్లో లోపలికి అప్పుడప్పుడు చేస్తే తక్కువ అయిపోయింది.
ఇప్పుడు చేయట్లేదా? మరి ఇప్పుడు ఈ కీర్తనలన్నీ పాడాలంటే మరి నువ్వు ట్యూన్ చేయాలి కదా.
చేస్తే ఇంకా ఆ పాత ఏ పాడుతున్నా అట్లా చెప్పుకుంటుంది.
కానీ ఇది బాగుందండి. ఇది వృధాగా కాలము చేయకురా అని ఉన్నదా బుక్ ఇక్కడ తెచ్చావా?
ఇంటికాడ
వృధాగా కాలము చేయకురా, కాలం గడపకురా, సదాశివుని భజించుమురా ఎల్ల పదే.
గడపకు వృధాగా కాలము గడపకురా సదాశివుని భజించు. సదా అంటే ఎల్లప్పుడూ భజిస్తూనే ఉండాలి.
ఇది బాగుంది, ఇది చాలా బాగుంది ఈ పాట. తర్వాత నెక్స్ట్
దండగ దగలదు కండలు గరగవు మెండుగా కష్టము కాదు కదా.
దండగా.
దండగ తగలదు, కండలు కరగవు, మెండుగా కష్టం కాదు. భయమా బరువా భయమే ఉన్నది భగవంతుని తలువగరాదా.
చాలా బాగుందండి కీర్తన. దీన్ని పాడుతుంటే పాడుతుంటే పబ్లిక్లోకి వెళ్ళాలి ఇది.
ఇది యతిప్రాసలు బాగున్నాయి అన్నమాట.
అదే ఎత్తిప్రాసలుగా వృధాగా కాలము గడపకురా సదాశివు.
గడపకురా నీవు సదా అంటే వృధా సదా, ఈ యతిప్రాసలు అంటారు. వృధా యా.
ఏం చదువుకున్నారు మీరు?
నేనేం చదువుకోలేదు.
మరి ఎలా ఈ యతిప్రాసలు అవన్నీ?
అప్పుడు చిన్నప్పుడు మేము అంతా మగపిల్లలు కాబట్టి మా చెల్లె చిన్నామ ఇంట పని చేసేది, ఇంకా ప్రైవేట్గా చదువుకునేది. హై స్కూల్కి అయితే పోలేదు.
ఎవరు మీరు చదువుకున్నారు ప్రైవేట్గా?
ఇంకా చదివింది ఇద్దరే.
మీ చెల్లెలు, మీ తమ్ముడు,
ఆహా, మా శ్రేణి, మా ఈశ్వరు.
చిన్న తమ్ముడు ఈశ్వరుడు ఇద్దరే.
ఇంకా హై స్కూల్ పోయిన రాలేదు. మేము అంతా మామూలుగా చదువుకునే ఇళ్ళల్లో మా ప్రాంతం బడి.
ఈ పాట నువ్వు పాడాలండి, బాగున్నాయి ఈ పాటలు. ఇంకా మూడో పాట ఏమైనా చెప్తారా?
వస్తుంది. మంచి నడవడి నీవు నడవమ్మా ఓయమ్మ సోదరి, మించి గర్వము జందబోకమ్మా. మంచి నడవడి నీవు నడువుము సంచితములెడబాపు గురు నీ పంచజేరి అనుదినంబున పదములు పూజించు నిరతము. అత్తమామల సేవ చేయమ్మా ఓయమ్మ సోదరి, నిత్యమైన మేనుగాదమ్మా. అత్తమామల సేవ చేసిత సత్యలోకము చేరబోదువు, మృత్యువు నీ వెంబడించును బ్రతికి ఉండగని సద్గతికి వెదకుము. అందమైన దాననుకోకు ఓయమ్మ సోదరి, నింద్యమైన మేను చూసుచును. 100 ఏండ్లు బ్రతికేదానని ముందు యోచన తెలుసుకొనవే, బొందలో పెట్టెదరు తుదకు. మంచి నడుబడి నీవు నడవమ్మ ఓయమ్మ సోదరి, మించి గర్వము జందబోకమ్మా.
నడవమ్మా ఓయమ్మ సోదరి,
భర్తయే భగవంతుడనుకోవే ఓయమ్మ సోదరి, కర్తయు నీ జీవితాంతముకే. భర్తయే భగవంతుడనుకొని ప్రతిదినమున పడకలేవగ పాదముల పూజించి నీవు పతివ్రత ధర్మము నిలుపుకు. మంచి నడవడి నీవు నడవమ్మ ఓయమ్మ సోదరి, మించి గర్వము జందబోకమ్మా.
ఓయమ్మ సోదరి. కాదండి, ఇది పాటనా పద్యమా తత్వమా?
తత్వం
దీని ఒక మన పద్య పాట రూపంలో వాడాలంటే ఎలా మరి?
అటనే అంతే మరి దరువు మార్చాలి అంతే.
మంచి నడవడి ఇట్లా వాడాలన్నా ఇట్లా ఒకసారి దాని ట్యూన్ చెప్పండి, అది దరువు చెప్పండి మరి, ఎందుకంటే పాడటం ఎంతోమంది వినిపించాను. చెప్పండి.
అంతే మరి తత్వరూపం నీవు నడవమ్మా ఆడతారు కదా.
మంచి నడవడి నీవు నడవమ్మా. సరే పాడవు ఇది.
ఓయమ్మ సోదరి మించి గర్వము జెండబోకమ్మ.
మా సోదరి చెందబోకమ్మా.
మంచి మించి రసాలు రావాలి.
ఇది ఇంతకుముందు తత్వం కదా, ఇది భజన రూపంలో మధ్యలోకి ఎక్కాలంటే అదే అది నువ్వు ఇస్తేనే కదా, నువ్వు అందిస్తేనే, నువ్వు ఇట్లా వాడాల బిడ్డ అంటే కదా మాకు అర్థమయ్యేది.
ఇక నువ్వు చూసుకోవాలి దాన్ని. సత్యవతి సావిత్రి అనసూయ పతివ్రతలు ఎందరో నిత్యమును సేవించే పతి సేవ. సీత సత్యవతి సావిత్రి అనసూయ పతివ్రతలు ఎందరో నిత్యమును పూజించే పతి సేవ.
సత్యవతి సావిత్రి అనసూయ
సీత ద్రౌపది కుంతి హాల్య దమయంతి మండోదరి మరుద్వతి పతియ సేవ పతియ దైవం మనసు నమ్మి పరమ పదవికి చేరినారట. మంచి నడవడి నీవు నడవమ్మా నడవమ్మా ఓయమ్మ సోదరి మించి గర్వము జందబోకమ్మా.
నడవడి మంచి నడవడి నీవు నడవమ్మా ఓయమ్మ సోదరి. అంటే పాట రూపంలో వాడాలంటే ఇట్లా తీసుకొచ్చుకోవాలి దాన్ని.
ఈ పల్లవి రాదు, పల్లవి అయితే రాదు.
పల్లవే కదా, మంచి నడవడి నీవు
పల్లవి అంటే దురితమే. పల్లవి అంటే
పల్లవి అంటే ముందు వాడేదాన్ని పల్లవి అంటారు కదా.
రెండు బాగా ముందు వాడి అని మందాను వెంకచీర అందుకునే పల్లవి కరెక్ట్.
ఇంకా దేవు చరణము
మంచి నడవడి నీవు నడవమ్మ ఓయమ్మ సోదరి మించి గర్వము జెండబోకమ్మ. మంచి నడవడి నీవు, ఇది పల్లవి.
నడవు
మంచి నడవడి నీవు నడువుము సంచితములెడబాపు గురుని పంచజేరి అనుదినంబున పాదములు పూజించు నిరతము. పుట్టినింటికి కీర్తి దేవమ్మ ఓయమ్మ సోదరి మెట్టినింటికి మేలు గోరమ్మ. పుట్టినింటికి కీర్తి లేని పుడమిలోని జన్మ ఎందుకు, అడవిలో తిరిగేటి క్రూర మృగములోగ మృగములా కన్నీనమవు గదా. మంచి నడవడి నీవు నడవమ్మ ఓయమ్మ సోదరి మంచి గర్వము జందబోకమ్మ. రమ్యమౌ రాముని కొండెక్కు ఓయమ్మ సోదరి గమ్యస్థానము చేరబోవుటకు. మండలముల రెక్క నేర్చి దండి చీకటి దాటి యావల. మండలముల రెక్క నేర్చి దండి చీకటి దాటి యావల. పండు వెన్నెల ప్రభలియుండే ప్రభుని చూడ పదవి చేరుము. మంచి నడవడి నీవు నడవమ్మ ఓయమ్మ సోదరి మంచి గర్వము జందబోకమ్మ.
ఓనాడు అఖండ భజన పెట్టుకోవాలి మీ ఊర్లో పెట్టుకొని ఈ పాటలు మొత్తం భజనకి ఎక్కించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పాటలు ఇవి.
విషయం మంచిది.
ఎందుకంటే నువ్వు ఉన్నప్పుడే ఈ పాటలు మొత్తం ఒక కీర్తన రూపంలో తీసుకొచ్చి పాడిస్తే ఎవరైనా పాడతారు కదా, బాగుంది ఇది. ఇది ఫస్ట్ పాట ఇది వృధా కాలం గడుపు.
ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ ముందు.
చాలా బాగున్నాయి కీర్తనలు, తత్వాలు ఇవన్నీ తత్వ కీర్తనలు ఉన్నాయి.
తత్వకీర్తనలే.
అనుభవమే ఉంది ఇందులో. మంచి నడవడి నీవు నడవమ్మా ఓయమ్మ సోదరి, మంచి గర్వము చెందబోకమ్మ.
నడవమ్మ ఓయమ్మ సోదరి. ఒక ఆయన జోరిగల బుచ్చిరామదాస్, జోరిగల బుచ్చిరామదాస్ అని ఏం రాసిందంటే దానికి ఎదురుగా రాసింది అనమాట. ఏంటంటే ఇది తనువు చూసుకమురువబోకమ్మ ఓయాడదాన తత్వజ్ఞానము నీకు తెలియమ్మ అని రాసింది అనమాట. అంటే ఆడదానంటే ఏంటంటే ఇబ్బంది కాబట్టి దీన్ని ఇట్లా మార్చింది.
కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అవును, ఓకే ఓకే, చాలా బాగా. అవును, ఆడదాన అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఓయమ్మ సోదరి అంటే వేరే ఉంటుంది.
చాలా బాగుంది. అవును అవును, చాలా. ఇంకా ఎన్ని 76 కీర్తనలు రాశారా? మరి ఎలా చేద్దాం ఈ కీర్తనలు మొత్తం ఇట్లా? ఇప్పుడు చాలామంది భజనలు వాడుతున్నారు కదా, యూట్యూబ్లో పెడుతున్నారు. మరి నీ కీర్తనలు అన్నీ బయటకు రావాలంటే ఏం చేద్దాం?
దాని డబ్బు ఖర్చు కావాలి.
సరే, డబ్బుతో పని లేదు, నాడకన్నా భజన ఏర్పాటు చేయి.
ఒక పెద్ద కవి ఏం తప్పులు ఉన్నాయి, ఎత్తుప్రాసలు ఏ తక్కువ ఉన్నాయి, తప్పు చూసినాక దానిపైకి ఎక్కియాలి.
మళ్ళీ ఎవరు చూస్తారు అది? నువ్వే చూడాలా, వాళ్ళు చూడాలా?
కవి చుట్టాలి, ఇంకా మహానుభావులు ఉంటారు కొందరు అనుభవం అంతే కదా మరి.
వాళ్ళకు చూపించాలా ఇట్లా ఈ ముందుగా? మరి ఎవరు చూపిద్దాం ఈ చెప్పు.
అది పాస్ చేస్తారన్నమాట.
అర్థమైంది నాకు నువ్వు అనేది ఏంటంటే ఈ బుక్ కరెక్ట్, ఈ నా తప్పులు ఉన్నాయా సెర్చ్ చేసా అని నువ్వు అంటున్నావు. మరి ఈ బుక్ను ఎవరు పాటలు బాగున్నాయి ఇవి.
ఆరింటని తాబలికిన వానింటని పీనియడు వసలు రసమ. ఏ పదము కానీ ఆరింటి తా రాదు.
ఏంటండి
ఆరింటి తా పలకకూడదు, రాదు కూడా.
ఆరింట?
కవిత ఇప్పుడు రాములను దూతాము రారమ్మ మన్నేమి కొండ దేవుని దూత, ఆరింట తా వచ్చింది కానీ శ్రీరాముడు అని పెట్టాలి.
నాకు అర్థం కాదు. ఆరింట తా అంటే
ఇంకో రాములను దూత అక్షరం రావద్దు అన్నమాట. ఆ అనే అక్షరం రావద్దు, పెద్ద మా ఆరింట రావద్దు.
చివరకు రావద్దా? చూద్దాము. ఆహా, అంటే ఇది పెద్ద కవి రాశారు కదా ఈ పాటను.
ఆ తా ఇరు తాళం మడక తక్కువ చేసిన శ్రీరాముడు అని పెట్టింది ఆయన అసలు. దాన్ని తీసేసి వీళ్ళు పడుతుంది.
అవునా? అంటే ఆడ తాలేదా?
ధరణి దేవత పల్లి ఆరింట్లో అదే వస్తుందట, అది పెట్టకూడదట. దారాణి దేవత ఆ రావద్దు, ఆ రావద్దు అన్నమాట.
పాటల చివరకు తా రావద్దా?
చివరి కాదు, ఆరో అక్షరం రావద్దు, ప్రతి ప్రతి సత్తర్కు రావద్దు.
మరి ఇంత ఇంత లోపటిగా
అకటప దపశేష పదములు ప్రకటితముగా 11 నా రావద్దట. అవి ఉంటాయి నాకు వీళ్ళకు బాగా చదువుకున్న వాళ్ళు తెలుసు.
కాదు, మీరు ఎంత లోతుగా మీకు చదివేరా అలా అని కాదండి, మీకు చదువే రాదన్నారు.
లోతులు ఏమన్నా మీ అసలు అడగ ఉన్నా తా మాత్రం మొదటి నుంచే తెలుసు.
ఈ సరిగమ పదలు ఏ ఆ తా.
ఈ కవిత వాడకూడదు అన్నమాట అట్లా.
ఎప్పుడు మరి ఇప్పుడు భజన చేస్తేనే ఇన్ని పాటలన్నీ బయటకు వస్తాయి. మరి ఏ కవికి చూపిద్దాం, ఎవరు చూపిద్దాం ఇవి మరి?
తెలుసు ఎవరన్నా కవితలు.
నాకేం తెలుసు, మీ సైడ్ తెలియదు.
మీకన్నా బాగుంది.
అందులో 76 పాటలు రాస్తారా? చూడండి, అనునిత్యం శివనామ స్మరణ చేస్తూ శివజపంలో మునిగి తేలుతున్న వ్యక్తి పరంధాములు గారు. మరి 72 కీర్తనలు రాశాడట. ఇప్పటిదాకా మీకు చూశారు. మంచి మంచి నడవడి నీవు నడవమ్మా అమ్మ సోదరి, మిచి గర్వము చెందబోకమ్మ.
ఓ అమ్మ
ఈ పాట చాలా బాగుందండి. దీన్ని పూర్తిగా తీసుకుందాం. తీసుకొని తబలాకు తాళానికి ఎక్కించే ప్రయత్నం చేద్దాం. మరి వారు మరి మహానుభావులకు చూపించాలంటున్నారు. మరి ఒక్కసారి ఈ వీడియో ముఖంగా నేను చెప్తున్నాను. మరి వీరి బుక్కు మరి ఎవరికి చూపిద్దాం పెద్ద మనిషి?
నీకు తెలిసిన అనుభవం చూపెట్టాలి. కవికే చూపెట్టాలి, ఉత్తముడు చెప్పలేడు.
ఆడ ఏమేమి పలకాలి అని మార్చి షేపులు,
ఏ అక్షరం ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ప్రాస వస్తుంది అని.
చూద్దాం. మరి మళ్ళీ నల్లగొండ పోయినప్పుడు
మరి దగ్గరికి వస్తావా? పోదా.
ఈ కీర్తన మొత్తం పాడించే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.